హలో అందరికీ, welcome to my minivlog. ఏంటి అన్ని ఆకుకూరలే చూపిస్తున్నాను అనుకుంటున్నారండి. ఈరోజు నేను లంచ్కి ఏదైతే కర్రీస్ ప్రిపేర్ చేస్తున్నానో అది ఈరోజు మన video అనమాట. ఇవేమో స్ప్రింగ్ ఆనియన్స్, అది పాలకూర, ఇంకా eggs, ఆనియన్, పచ్చిమిర్చి. పాలకూర ఫ్రైని రెండు రకాలుగా చేస్తున్నానండి. ఇంకేమో ఉల్లికాడలు, egg curry, ఈ రెండు అనమాట మా ఈరోజు మా లంచ్కి. ఫస్ట్ కడాయి పెట్టేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు వేసుకున్నానండి. అవి ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఎల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేస్తున్నాను. తాలింపు ఫ్రై అయిపోయిందని ఆకుకూర వేసాను. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఆయిల్లోనే ఫ్రై చేయాలి, వాటర్ అసలు ఏమీ కూడా వేసుకోవద్దు. కూర అయితే అవుతుందండి. ఇంకా నేనైతే అన్నం కూడా పెట్టేశాను, అన్నం కూడా అయిపోవచ్చింది. పాలకూర ఫ్రై అవుతుందండి. ఇప్పుడు స్పూన్ ఉప్పు వేసుకుందాం. ఈ పాలకూర ఫ్రై అయితే ammamma రెసిపీ అండి. పాలకూర ఫ్రైని నేను చాలా బాగా తింటాను అనమాట, ఇష్టంతో తింటాను. పాలకూర ఫ్రై అవుతుంటే వాటర్ వస్తున్నాయి. ఇప్పుడు ఈ పాలకూరని వాటర్ అంతా ఇంకిపోయేదాకా పాలకూరని మంచిగా ఫ్రై చేసుకోవాలి. పాలకూర ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని తీసి ఒక బౌల్లో పెట్టుకుందాం. ఫస్ట్ పాలకూర ఫ్రై చేసుకున్నాం కదండి. ఇప్పుడు అదే కడాయిలో లైట్గా ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, పచ్చనిపప్పు వేసుకున్నాను. నెక్స్ట్ పచ్చిమిర్చి, కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చినాయండి. ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, పసుపు వేసి ఫ్రై చేసుకుందాం. పాలకూర వేసేసుకుందాం. పాలకూర ఫ్రై అవుతుందండి. వాటర్ వస్తున్నాయి కదా, వాటర్ ఇంకిపోయి ఆయిల్ పైకి వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ మూడు కర్రీలను కూడా నేను ఒకటే కడాయిలో చేస్తున్నానండి. ఆయిల్ పైకి వచ్చేసిందండి. పాలకూర మంచిగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకుందాం. పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పాలకూర ఫ్రై రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది కూడా ఒక బౌల్లో తీసి పెట్టేసుకుందాం. ఇప్పుడు నేను spring onion egg curry చేస్తున్నానండి. ఇప్పుడు అదే కడాయిలో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, పచ్చిమిర్చి వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఫ్రై అవుతున్నాయండి. ఇప్పుడు ఇందులోనే చిటికెడు పసుపు, ఒక స్పూన్ ఉప్పు వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ ఫ్రై అయిపోయి ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. మా హస్బెండ్ ఈ spring onion egg curry అయితే చాలా ఇష్టంగా తింటారండి. వెజిటేబుల్స్ తీసుకురా అని పంపిస్తే మాత్రం అక్కడే స్ప్రింగ్ ఆనియన్స్ కనపడితే ఖచ్చితంగా తీసుకొని వస్తారు. తనకు అంత ఇష్టం అనమాట ఈ spring onion egg curry. Spring onion మంచిగా ఫ్రై అయిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులో eggs వేసేసుకుందాం. త్రీ eggs వేసాను. ఏమీ కదపకుండా సిమ్లో పెట్టేసుకొని ఇలా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకున్న తర్వాత eggs ని ఇలా కలిపేసుకోవాలి. మంచిగా eggs కుక్ అయిపోవాలని. eggs మంచిగా కుక్ అయిపోయాయి. ఇప్పుడు ఒక స్పూన్ కారం వేసుకొని కారం పచ్చివాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ వేయట్లేదండి, నేను లైట్గానే వేస్తున్నా. ఒక స్పూన్ వేసాను కారం. ఎప్పుడైనా ఇలా spring onion egg curry taste చేశారా? టేస్ట్ చేసి ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నేను ఈ త్రీ కర్రీస్ని కూడా ఒకటే కడాయిలో చేశానండి. మీరు కూడా ఎప్పుడైనా ఒక రెండు లేదా మూడు కూరల్ని ఒకటే కడాయిలో చేశారా? చేస్తుంటే నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. Thank you for watching. Please subscribe to my channel. Bye.